చామదుంపలతో పులుసు చేసే ఉంటారు. ఇలా ఇగురు ఎప్పుడైనా చేశారా? చాలా కమ్మగా ఉంటుంది. మరి చేసేద్దామా? వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. దీనికోసమని నేను ఒక అర కేజీ చామదుంపలు తీసుకున్నానండి. వాటిని ఉడికించుకోవాలి కాబట్టి ముందుగా చాలా శుభ్రంగా మట్టంతా పోయేలా కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇక ఇందులో వేయడానికి ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకున్నాను. ముందైతే మనం చామదుంపలు ఉడికించుకోవాలి కాబట్టి శుభ్రంగా కడిగిన ఆ చామదుంపల్లో కాస్త వాటర్ వేసి పొయ్యి మీద పెట్టేసుకుందాము. మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతాయి. మామూలుగా పులుసుకైతే మనం కుక్కర్లో ఉడికించుకోవచ్చండి, కానీ ఇది పులుసు కాదు, ఇగురు కాబట్టి కాస్త గట్టిగా ఉండాలి కాబట్టి డైరెక్ట్గా ఉడికిస్తున్నాను. ఇక దీన్ని ఇలా వదిలేసి మనం ఉల్లిపాయలు కోసేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగేసి రెడీగా పెట్టుకోండి. ఇందులో కరివేపాకు కంపల్సరీ వేసుకోండి. ఒక 2-3 ఆకులు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా ఉన్నాయి. చామదుంపలు ఉడికాయి అంటే కనుక అవి ఒలిచేసుకొని మనం కర్రీ రెడీ చేసేసుకుందాము. ఉడికాయో లేదో ఒకసారి చూసేద్దామా మరి. చక్కగా ఉడికిపోయాయండి. మనం ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకున్నాము, అవి పక్కకు పెట్టేసి ఇవి ఒలిచేసుకుందాము. ముందుగా ఇందులో కాస్త చల్లటి వాటర్ వేసేసి వంచేసుకొని ఆ తర్వాత మరి కాస్త చల్లటి వాటర్ వేసుకుని అప్పుడు ఒలిచేసుకుందాము. అలా వాటర్ వేసేసుకుంటే కాస్త చల్లబడతాయి కాబట్టి వెంటనే ఒలిచేసుకోవచ్చండి, ఆగాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్కొక్కటి అలా అన్నీ ఒలిచేసుకుని చూసారా చక్కగా వస్తున్నాయి, ఏమాత్రం గుజ్జుగా అవ్వలేదు. ఇలానే రావాలండి, ఎందుకంటే మనం ఆలుగడ్డ ముక్కలు ఎలా ఫ్రై చేసుకుంటామో అలా చేసుకోవాలి ఇవి కాబట్టి. గుజ్జులా కాకుండా ఇలా గట్టిగా ఉండేలా ఉడికించుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా మీకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోండి. మరి పెద్దగా వద్దండి, చిన్నగానే కట్ చేసుకోండి. ఇలా ఈ సైజులో మనం కట్ చేసుకోవాలి. అలా అన్నీ కట్ చేసుకొని ముక్కలన్నీ కూడా ఒక పక్కకు పెట్టేసుకొని ఇక తాలింపు ప్రాసెస్లోకి వచ్చేద్దాం మనము. ఈ కర్రీ చేయడానికి మరి ఇరుకుగా ఉన్న గిన్నెలో వేయకండి, కాస్త వెడల్పాటి గిన్నెలో వేసుకున్నాం అనుకోండి చక్కగా వేగుతాయి. కాబట్టి ఒక వెడల్పాటి కళాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకున్నాను. అర కేజీ చామదుంపలండి, ఒక 2 పావులు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే అలా కాస్త జీలకర్ర వేసి వెంటనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోండి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి అలా వేగగానే పసుపు వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము కాస్త వేగాయి అనిపించగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చిదనం పోయే వరకు కాస్త వేపుకోండి. ఒక అర నిమిషం పాటు అలా కలిపేసుకొని ఇక రెడీగా ఉన్న చామదుంపలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవచ్చు. అన్నీ వేసేసుకొని ఆ ఆయిల్లో అవి కలిసేలా బాగా కలిపేసుకోండి. ఆ చామదుంపలన్నీ కూడా బాగా కలవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్న దుంపలే, అందులోని చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మెత్తగానే ఉంటాయి, ఉడికిపోయాయి ఆల్రెడీ. కాస్త మనం అన్నీ వేసేసుకొని వేపుకోవడమే అండి ప్రాసెస్. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు, ముక్కలు గట్టిగా ఏమీ ఉండవు. ఇక అలా కలుపుకున్న ముక్కల్లో కాస్త ఉప్పు వేసేసేయండి. సరిపడా ఉప్పు వేసేసుకోవచ్చండి. ఇప్పుడే ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి అడుగంటకుండా ఉంటుంది. అందుకే ఉప్పు వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము కాసేపు మూత పెట్టేద్దాము.
కాస్త ఏమైనా మగ్గంది ఉంటే అది మగ్గిపోతుంది. ఇప్పుడు అలా ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి అలా మగ్గనిచ్చేసాక మూత తీసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చామదుంపలు ఆల్రెడీ జిగురుగా ఉంటాయి కాబట్టి అడుగు అంటున్నట్టుగా అవుతూ ఉంటుందండి. మనం కలుపుకుంటూనే ఉండాలి, త్వరగా అయిపోతుంది తాలింపులో వేశాక. ఆల్రెడీ ఉడికినవి అని చెప్పాను కదా, కాబట్టి దగ్గరే ఉండి ఒక 5 నిమిషాల్లో కర్రీ అయిపోతుంది. ఇక వెంటనే ధనియా పౌడర్ అలాగే కాస్త జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. నేను ధనియా జీలకర్ర పౌడర్ వేసేసుకున్నానండి. వేశాక ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. అవన్నీ కూడా ఆ ముక్కలకి పట్టాలి. చెప్పాను కదా జిగురుగా ఉంటాయి కాబట్టి మనం కలుపుతూ ఉండాలండి, అడుగంటినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా కలిపేసుకొని మనము ఒక్కసారి అన్ని దగ్గరగా పరిచేసుకుని ఒక నిమిషం పాటు అలా ఉడకనిద్దాము. ఆ తర్వాత మనము ఇప్పుడు వేసుకునే పౌడర్ టేస్ట్ తెస్తుందండి కర్రీకి. ఇదేంటంటే అవిసె గింజల పౌడర్. ఇది ఆల్రెడీ నా వీడియోస్లో ఉందండి, చూడండి. అవిసె గింజలు వేపుకొని అలాగే పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, కాస్త జీలకర్ర, ధనియా, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కలిపి వేపుకొని పట్టుకున్న పౌడర్ అండి ఇది. మనం విడిగా కూడా వేడన్నంలో అలా వేసేసుకొని తినేసేయచ్చు. ఆ పౌడర్ ఇందులో ఒక 3 స్పూన్స్ వేసేసుకుంటున్నానండి. ఇది వేసుకోవడం వల్ల మనకి ఇగుర్లా కాస్త మనకి కర్రీ అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదేంటంటే గుజ్జులా వచ్చేస్తుంది అనమాట కర్రీ. అలాగే కారం కూడా సరిపడా వేసేసుకోండి. చెప్పాను కదా, ఆ పౌడర్ కనుక మీ దగ్గర రెడీగా ఉంటే చేసి పెట్టుకునేది అలా వేసేసుకోవచ్చండి. లేదంటే మనం ఆల్రెడీ జీలకర్ర ధనియా పౌడర్ వేసేసాము, అది సరిపోతుంది. కానీ ఇలా చేసిన పౌడర్ మీ దగ్గర రెడీగా ఉంటే కనుక అలా వేసేసుకున్నాం అనుకోండి, కర్రీ కూడా గుజ్జులా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇక దీనికి మనం కాంబినేషన్గా చారు, పప్పు అలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అదిరిపోతుంది అనమాట. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇక లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు ఉంటే కనుక అలా పై పైన వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చెప్పాను కదా ఇలా అడుగు అంటినట్టుగా అవుతుంది, కానీ ఏమాత్రం మాడదండి, చక్కగా గుజ్జు అనమాట. అదంతా కూడా మనం అలా కలుపుతూ ఉంటే మనకి మొత్తం ఊడిపోతూ ఉంటుంది, అదంతా కూడా ముక్కలకు పడుతుంది. అదే అండి కర్రీకి టేస్ట్. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. నేను డిష్ అవుట్ కూడా చేసేసాను. చూడండి ఎంత బాగా కుదిరిందో. ఇది వేడి వేడి రైస్లో కనుక మనం వేసుకొని తింటే అలా జారిపోతుందండి కడుపులోకి. ఆలుగడ్డ ఫ్రై లాగే ఉంటుందండి, మనకి ఏమాత్రం తేడా ఉండదు, సేమ్ ఆలుగడ్డ ఫ్రై లాగే ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, కానీ మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చెప్పాను కదా దాని కాంబినేషన్ నేను చక్కగా కారం ఎక్కువగా, టమాటాలు ఎక్కువగా వేసుకుని కాస్త పలచగా టమాటా పప్పు చేసుకున్నాను. ఇక మీకు చూపించడం కోసం నేను కాస్త అలా వేసేసుకొని వేడి వేడి రైస్లో తిని చూపిస్తున్నానండి. చాలా వేడిగా ఉంది కర్రీ కూడా, రైస్ కూడా అదిరిపోయిందండి. అలా ముద్దలో ఒత్తుగా కలిపేసుకుని అలా చక్కగా ఉండలా చేసేసుకుని అలా కడుపులోకి వెళ్ళిపోతుందని చెప్తున్నాను కదా. వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ అలా తినేసేయచ్చండి, అంత కమ్మగా ఉంది. ఒక్కసారి ఇలా ఇగురు కూడా ట్రై చేయండి చామదుంపలతోటి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you.